ఉత్తర ద్వార దర్శనంతో స్వామివారిని దర్శించుకోవడం ద్వారా శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కారణంగా సకల శుభాలు కలుగుతాయని షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని జానంపేట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం కుటుంబ సభ్యులతో కలిసి చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ పండితులు వేద మంత్ర చరణాల మధ్య ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్థానిక మాజీ ఎమ్మెల్యే, ఆలయ నిర్వాహకులు బక్కని నరసింహులు ఎమ్మెల్యేతో కలిసి వైకుంఠ ద్వార దర్శనం పూజలను దగ్గరుండి చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ ఇంట్లో బ్రహ్మి ముహూర్తంలో శ్రీ లక్ష్మీనారాయణలను యథాశక్తితో పూజించాలని, అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ఇక ఆలయాలలో శ్రీ విష్ణువుకు తులసి మాలలను భక్తి శ్రద్ధలతో సమర్పించాల్సి ఉంటుందన్నారు. ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే పుణ్యఫలం లభిస్తుందని ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. ఆ స్వామివారి చల్లని చూపులు ప్రతి ఒక్కరిపై ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకున్నట్లు ఆయన తెలిపారు. స్వామివారిని దర్శించుకున్న వారిలో చెన్నయ్య, చంది తిరుపతి రెడ్డి, చెల్ల శ్రీకాంత్ రెడ్డి, అగునూరి బస్వం అప్ప, తుపాకుల శేఖర్, నెహ్రూ నాయక్, రాయకల్ శ్రీనివాస్, మాధవుల అంజీ యాదవ్, బచ్చలి నరేష్, మాణిక్యం లింగారెడ్డి, గూడ అశోక్, నందిగామ శేఖర్, కిట్టు తదితరులు పాల్గొన్నారు.
ఓం హరే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం వెంకటేశాయ నమః.
శ్రీనివాసాయ నమః.
ఓం శ్రీమతే నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమద్వరవరమునైవం సంప్రాజమతి లక్ష్మీ
శ్రీనివాసాయ మంగళం.
వక్రాబ్జే భాగ్యలక్ష్మీం కరతలకమలే సర్వదా దానలక్ష్మీం దోర్దండే ధీరలక్ష్మీం హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీం ఖట్వాంగే శౌర్యలక్ష్మీం నిజగురునాడంబరే కీర్తిలక్ష్మీం సర్వాంగే సౌమ్యలక్ష్మీం వైదవేదాంత సామ్రాజ్యలక్ష్మీం
ఆకారత్రయ సంపన్న అరవింద నివాసినే
అశేష సదాశివాం వందే వరదవల్లభాం. శతమనందం భవతి,
శతమైశ్వర్యం భవతి, శతమారోగ్యం భవతి,
శతమితి శతం దీర్ఘమాయుః.
శతమానం భవతి.
శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ప్రార్థ్యత యువం వస్త్రాణి వసావసా దేవో రచిత అమాఆదుర్గమండకాని విద్వారుతేన మిత్రావరుణాసచేతే యో వైతాం బ్రహ్మణో వేదామృతేన వృతాం పురీ తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం ప్రదామో పుత్రమౌత్రధనం ఆయుష్మంతం కరోతు మాం చంద్రాభాం లక్ష్మీఢానాం సూర్యాభాం శ్రీనివాస కులదైవతం నః శ్రీ శ్రీనివాస పరదైవతం నః శ్రీ శ్రీనివాస పరమధనం నః శ్రీ శ్రీనివాస పరమాగతిం నః భగశైలాధిపయే.
అవుతలేదా? అయితే.